హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యము. నీవు పేతురు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని నేను నీతో చెప్పుచున్నాను. యేసుక్రీస్తు వారు పేతురుతో చెప్తున్న మాట, పేతురుతో అంటున్నాడు, నీవు పేతురు. పుట్నోట్లో మనం చూసినట్లయితే పేతురు అంటే రాయి అని అర్థము. అంటే ఆ యొక్క పేతురు అపోస్తలుడుగా, ఆ పేతురు అనేటువంటి ఆ యొక్క ఆ అర్థం బండ అనే ఆ యొక్క బిడ్డ పైన ఆయన సంఘాన్ని కడతానంటున్నాడు. సంఘము ఆయనది, నా సంఘము అన్నాడు. నా సంఘము అంటే ఆయనకు సంబంధించినది, ఆయనకు సంబంధించిన వ్యక్తులు, ఆయనది. ఎలా సంపాదించినారు ఆయన ఈ సంఘాన్ని అంటే ఆయన తన స్వరక్తం ఇచ్చి తన సంఘాన్ని సంపాదించుకున్నాడు. ఈ సంఘాన్ని సంపాదించడమే కాకుండా ఆ సంఘాన్ని ఆయన ఏం చేస్తున్నాడంటే కట్టుతున్నాడు, ఒక గృహములాగా కడతా ఉన్నాడు. యెహోవా ఇల్లు కట్టించనిడెలా కట్టువారి ప్రయాస వ్యర్థం. కట్టేది దేవుడు. ఏ సంఘంలోకైనా ఎంతమందిని పంపించాలి ఆత్మలను, ఏ కాపరికి ఎంతమంది ఆత్మలను అప్పగించాలి అనేది ఆయన ఇష్టము, ఆయన చిత్తం. ఈ రోజున ఏ ఎంతమంది సంఘంలో ఉన్నారు అనేది కాదు, కానీ ఎంతమంది వాక్యానుసారంగా దేవుని అనుసరిస్తూ దేవుని పైన ఆనుకొని ఉన్నారో వాళ్ళే నిజమైన సంఘం. ఆ కట్టబడే సంఘము కట్టబడుతున్నారా? ఆయన సంఘము కట్టబడుతుంది. కట్టబడ్డము అంటే ఒక ఒక బిల్డింగ్ కట్టబడాలి అంటే, ఒక గోడ కట్టబడాలి అంటే ఇటుక పైన ఇటుక, ఇటుక పైన ఇటుక, మధ్యలో సిమెంటు, ఆ తర్వాత ఇలాగా అంతా కూడా గోడ ఒకదాని మీద ఒకటి అలాగా కట్టుకుంటూ కట్టుకుంటూ ఒక గృహాన్ని తయారు చేస్తారు. అదేవిధంగా యేసుక్రీస్తు వారు కూడా ఈ సంఘమును కట్టేవారుగా ఉంటున్నారు. అంటే ఒకరి ఒకరు, ఒక కుటుంబం ఇంకో కుటుంబం, ఒక బిడ్డ ఇంకో బిడ్డ, ఇలాగ అందరూ కూడా రక్షణలోకి వచ్చి ఐక్యత కలిగి ఆయన వచ్చి నివసించేటువంటి మందిరంగా, ఆత్మ మందిరాలుగా మార్చబడాలి. సజీవమైన రాళ్ళుగా ఉన్నప్పుడు ఆయన సజీవమైన రాళ్లతో మందిరంను కడతా ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆయన కట్టే దేవుడు, కడతా ఉన్నాడు. ఆయన కడతాడు, ఆయన ఖచ్చితంగా కడతాడు. ఆయన ఆయన మందిరాన్ని కడతాడు, ఆయన సంఘాన్ని కడతాడు. ఆయన ఆయన నిన్ను నన్ను కొనుక్కున్నాడు. పాపం అనే దాస్యం కింద బానిసలుగా చచ్చి బ్ర చచ్చి ఉన్న బ్రతుకులను ఆయన మార్చిన దేవుడు, అలాగా కట్టే దేవుడుగా ఉంటున్నాడు. సౌలును పౌలుగా మార్చిన దేవుడు, గొప్ప దేవుడు. హల్లెలూయా. ఈ ఇతన్న ఇతను మార్చబడతాడా? ఇతని జీవితంలో ఈ కార్యం జరుగుతుందా? ఎంత ప్రార్థించినా ఆ వ్యక్తిలో మార్పు చూడడం లేదు. కానీ దేవుడు ఒక సమయంలో ఆయనను దర్శించినప్పుడు ఖచ్చితంగా సౌలు పౌలుగా మార్చబడినాడు. ఎంతనో హింసించాడు సంఘాన్ని, ఎంతగానో వేదన గురి గురి చేశాడు పౌలు. కానీ దేవుడు మార్చుకున్న తర్వాత అదే సంఘం కోసం, అదే యేసయ్య మాట కోసం, అదే యేసయ్య సువార్త కోసం, యేసయ్య కొరకు తన ప్రాణాలు అర్పించాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చేర్చబడిన ప్రతి బిడ్డ సంఘంలో మార్చబడాలి. మార్చబడిన ప్రతి బిడ్డ కట్టబడాలి. కట్టబడే ప్రతి బిడ్డ ప్రభు యొక్క సిలువ కాడి ఎత్తుకోవాలి, అది చివరి శ్వాస వరకు కూడా. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చాలామంది కూడా చేర్చబడుతున్నారు, కట్టబడడం లేదు. కట్టబడుతున్నారు కానీ సిలువను ఎత్తుకోవటం లేదు. భారం అనిపిస్తుంది సంఘానికి రావాలంటే. సంఘానికి వచ్చిన తర్వాత కూడా పరిచర్య అంటే భారం. సంఘానికి వచ్చిన తర్వాత కూడా వాక్యం మాట్లాడితే బాధ, నన్నే అంటున్నారనే బాధ. మరి ఎప్పుడు మార్చబడతారు? ఎవరు మార్చేది నిన్ను? వాక్యమే కదా నీతో మాట్లాడి మార్చేది. వాక్యం చెప్పే నిజమైన సేవకుల మాట నువ్వు విన్నప్పుడు నువ్వే కదా కట్టబడతావు. ఆ విధంగా కట్టబడితేనే కదా దేవుడు మందిరంలోకి వచ్చి నివసిస్తాడు. నువ్వు కూడా కట్టబడే బిడ్డగా, దేవుడు ఎన్నుకున్నటువంటి బిడ్డగా నువ్వు కూడా సంఘంలో ఒక పాత్రగా, బిడ్డగా నువ్వు ఉండగలుగుతావు. నువ్వు కట్టబడకుంటే ఎలా? దేవుని చేతిలో లేనట్టే కదా. దేవుడు అంటున్నాడు, నా సంఘమును కట్టుదును. కట్టే కట్టే కట్టడానికి నువ్వు అనుకూలంగా ఉన్నావా? ఆయన ఆయన నీలో ఉన్నటువంటి ఎండిన ఎండిన కొమ్మలను కట్ చేసే దేవుడుగా ఉంటున్నాడు. తర్వాత ఆయన కట్టేటప్పుడు కొంచెము ఎక్కువైందా నీలో ఏదైనా, అది త్రుంచివేసే దేవుడుగా ఉంటున్నాడు. అలాగ నువ్వు త్రుంచుకోవడానికి, తునిగిపోవడానికి దేవుని కొరకు నువ్వు నిలబడగలుగుతున్నావా? దేవుని సంగమా కట్టే దేవుడుగా ఉంటున్నాడు. కట్టబడ్డానికి నువ్వు మార్చబడు. అయితే ఈ యొక్క సంఘము ఆయన చేత కట్టబడిన తర్వాత ఆ సంఘము ఎదురుగా పాతాళ ద్వారములు నిలువ నేరవు. అంటే పాతాళానికి కూడా ఒక డోర్లు ఉన్నాయండి. పాతాళానికి కూడా డోర్లు. ఆ డోర్లు అంట ఈ యొక్క సంఘం ముందర నిలబడలేవంట. సంఘము ఆయన శరీరము, ఆయన శరీరము వధువు. ఇప్పుడు భూమి పైన ఉండేది ఆయన సంఘమే. ఆయన సంఘం ఉంది, భూమి పైన సంఘం ఉంది. ఈ సంఘము ఎదురుగా పాతాళ ద్వారాలు నిలువనే పాతాళము. నిజంగా ఈ పాతాళము అనేటువంటిది బహు భయంకరము. లూకా సువార్తలో మనం చూస్తాం కదా, ధనవంతుడు లాజరు, దరిద్రుడైన లాజరు. ఆ యొక్క ధనవంతుడు అంటాడు, ఇక్కడ నేను యాతన పెట్టబడుచు యాతన పడుతున్నాను, ఇక్కడ నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు ఒక్క చుక్క నీళ్ళు చిటికెన వేలుతో లాజరుతో పంపమని అబ్రహామును వేడుకుంటాడు. నిజానికి అక్కడ ఒక్క చుక్క లాజరు తీసుకెళ్ళిపోయే వరకు ఉంటాయా? ఉండవు. కానీ ఒక్క చుక్క కూడా వా వాటర్ వెళ్ళడానికి అవకాశం లేకపోయినా ఆ ఒక్క చుక్క కొరకు వేదన పడుతూ ఉన్నాడు. వాక్యము వాక్యం నీటికి గుర్తు. ఒక మాట, దేవుని మాట, వాక్యము, ఆ మాట దొరకదు పాతాళంలో. పాతాళంలో వేదన, బాధ, యాతన, మంట, ఇవన్నీ అగ్ని, ఇవన్నీ ఉంటాయి. అవి ఆ పాతాళంలో మీరు ప్రవేశించకూడదని, నేను ప్రవేశించకూడదని, తట్టుకోలేమని, ఆ పాతాళంలో ఎంతో శ్రమ ఉందని, యాతన ఉందని, భయంకరమైనటువంటి స్థలం అని యేసుక్రీస్తు వారు ఆ సింహాసనము, ఆ మహిమను, ఆ దేవుని యొక్క సహవాసమును, తండ్రి యొక్క సన్నిధిని విడిచి దిగి వచ్చి ప్రాణాన్ని అర్పించి నీకు పరలోకమునకు మార్గము ఏర్పాటు చేసినాడు. అలాంటి గొప్ప యేసయ్యను నమ్మి దేవునికి లోబడి సంఘంలో చేర్చబడి, సంఘంలో చేర్చబడిన తర్వాత దేవుని యొక్క వాక్య ప్రకారం కట్టబడుతూ కట్టబడుతూ ఆయన యొక్క సంఘములో పాత్రగా నిల్చబడి మార్చబడుతూ సిలువ కాడిని ఎత్తుకొని చివరి శ్వాస వరకు మీరందరూ కూడా ఆయన కొరకు సంఘముగా సహవాసములో ఎదుగుతూ రాకకై సిద్ధపడదురుగాక. యేసుక్రీస్తు రాకడకై సిద్ధపడదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్యనికి వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు దయచండి, బలపరచండి, భద్రపరచండి. నిజంగా నా తండ్రి, నువ్వు కట్టే సంఘం గొప్పది. సజీవమైన రాళ్లను నువ్వు సంఘంగా కడతా ఉన్నావు. నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభువా. నీ నీవు ఏర్పాటు చేసిన నీ ఏర్పాట్లో ఉన్న ప్రతి బిడ్డను తీసుకొని నువ్వు సంఘంగా కట్ట కట్టి అందులో నివసించే శక్తి కలిగిన దేవుడవు తండ్రి. నీ కార్యములు బహు గొప్పవి, ఆశ్చర్యకరమైనవి, అవి ఊహకు అందవు తండ్రి. అట్టి విధమైనటువంటి మందిరమును మనుష్యులుగా సజీవ రాళ్ళు ఉండి కట్టబడే సంఘమును మరి కడతా ఉన్న దేవుడవు తండ్రి. దాని ఎదురుగా పాతాళ ద్వారాలు నిలువనేరవంటున్నావు అయ్యా ప్రభువా. పాతాళానికి వెళ్ళకూడదని ఎంతగానో మా కొరకు దిగి వచ్చిన గొప్ప దేవ, ఎవ్వరు కూడా పాతాళానికి వెళ్ళకుండా అందరు కూడా పాపాలు ఒప్పుకొని క్షమింపబడి రక్షణ బాప్తీసం తీసుకొని అయ్యా నీ కొరకై భయభక్తులు కలిగి బ్రతుకున్నట్లు సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.